పిచ్చివాగుడు వాగితే ఊరుకోను. బెస్ట్ ఫాదర్ అనిపించుకోవడం కోసం మానస్ పడుతున్న కష్టాలు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే Manaas Nagunapalli Bigg Boss reality show నుండి బయటికి వచ్చాక తన ఫేమ్ మరింత పెరిగింది. తను పెట్టిన పోస్ట్, తను మాట్లాడిన మాటలు ప్రతిదీ కూడా మిలియన్స్లో ట్రెండింగ్లో నిలుస్తూ ఉంటాయి తను ఏ పోస్ట్ చేసినా. అటువంటి మానస్ రీచా అనే అమ్మాయిని విజయవాడలో ఘనంగా పెళ్లి చేసుకొని ఏడాది తిరగకుండానే గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. మానస్ తన ఓన్ టాలెంట్తో సింగిల్ చైల్డ్గా అయితే మంచి గుర్తింపుని అందేసుకున్నాడు. ఒకవైపు కుటుంబంలో, మరొక వైపు ప్రొఫెషనల్ లైఫ్లో సైతం మానస్ అంటే ఒక గుడ్ విల్ని దక్కించుకుంటూ వచ్చేసాడు. తన తల్లి కోసం మొదటగా అయితే లక్షల విలువ చేసే కార్ని కానుకగా ఇచ్చి మంచి కొడుకుగా మంచి గుర్తింపుని దక్కించుకున్నాడు. అలానే ఇప్పుడు బెస్ట్ ఫాదర్గా అడుగులు వేసేస్తున్నాడు. అయితే తన పిల్లలకి సంబంధించిన అన్ని వస్తువులని ఆర్గనైజ్ చేసి ఉన్న కొన్ని బెస్ట్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారగా, పిల్లలకి ఎటువంటి లోటు లేకుండా చూసుకునే ఏ తండ్రి అయినా బెస్ట్ ఫాదరే అంటూ అభిమానులు సైతం బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందించేస్తున్నారు. ఆ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి.